STUDIO4NEWS కి స్వాగతం. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాల్కొండలో గురువారం బాలల దినోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. జవహర్లాల్ నెహ్రూ జయంతిని పురస్కరించుకుని నిర్వహించే బాలల దినోత్సవ వేడుకల సందర్భంగా ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు భారత తొలి ప్రధాని పండిట్ నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు నిర్వహించిన వివిధ పోటీల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతుల్ని ప్రదానం చేశారు. ఈ సందర్భంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలు, వ్యాసరచన పోటీలు, చిత్రలేఖనం పోటీలు నిర్వహించి విజేతలుగా నిలిచిన వారికి బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారి మాట్లాడుతూ విద్యార్థులు భావి నిర్మాతలని, దేశ భవిష్యత్తు వారి రూపుదిద్దుకుంటుందని దేశ భవిష్యత్తు వారి చేతిలోని రూపుదిద్దుకుంటుందని, వారు దేవుడు అందించిన కానుకలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ ప్రధాన ఉపాధ్యాయులు ప్రశాంత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. కవిత శ్రీలక్ష్మి నిర్వహించారు. సీనియర్ ఉపాధ్యాయులు గోపి రామకృష్ణ, వేల్పూర్ శ్రీనివాస్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
భారతదేశ తొలి ప్రధాని పండిత్ జవహర్లాల్ నెహ్రూ జయంతిని పురస్కరించుకొని జాతీయ బాలల దినోత్సవాన్ని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాల్కొండలో అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు ఉపాధ్యాయులుగా మారి ఉపాధ్యాయులుగాను ప్రధానోపాధ్యాయులుగాను వివిధ సబ్జెక్టులు బోధించడం అందరిని ఆకట్టుకోవడం జరిగింది. అంతేకాకుండా విద్యార్థులకు వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. ఉపన్యాస పాటల పోటీలు కూడా మరి వారి యొక్క యాంకరింగ్ ఆబాల గోపాలాన్ని ఆకట్టుకుంది. ఈ సందర్భంగా నేను ప్రధానోపాధ్యాయునిగా, మండల విద్యాశాఖ అధికారిగా వారి యొక్క దేశ విద్యార్థులు వారి యొక్క ఉన్నతికి, వారి ఉన్నతి అనేది తరగతి గదిలోనే రూపుదిద్దుకుంటుందని తెలియజేయడం జరిగింది. సో వాళ్ళు దేవుడిచ్చినటువంటి గిఫ్ట్గా, కానుకగా చెప్పవచ్చు. సో ఈ సందర్భంగా వారికి మరి హృదయపూర్వక గ్రీటింగ్స్ తెలియజేయడం జరిగింది. సో ఈ విధంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అత్యంత ఘనంగా కోలాహలంగా ఈ బాలల దినోత్సవ వేడుకలు జరిగాయి.